ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది నీళ్లు, నిధులు, నియామకాలు అనే మూడు అంశాల మీద. నీళ్లు, నిధులు పక్కన పెడితే నియామకాల అంశాన్ని మనం పరిశీలించినట్లయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వం నియామకాలు అనేకం చేశామని చెప్పారు. ఇప్పుడు వచ్చిన రేవంత్ రెడ్డి సర్కార్ కూడా, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మొదటి సంవత్సరంలోనే దాదాపు యాభై ఐదు వేల ఉద్యోగాలు భర్తీ చేశామని చెప్పారు. కానీ ఆ ప్రభుత్వము ఈ ప్రభుత్వము కూడా ఒక ముఖ్యమైన విభాగాన్ని విస్మరించారు. బీఆర్ఎస్ సర్కార్ అయితే ఖచ్చితంగా వాంటెడ్లీ ఆ విభాగంలో ఉద్యోగాలను భర్తీ చేయొద్దు, ఆ విభాగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేయాలి, తెలంగాణ సమాజానికి ఆ విభాగం ఎలాంటి అవసరం ఉండదు అనే ఉద్దేశంతో చేసినట్టు కనిపిస్తుంది. కానీ ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే విధంగా వ్యవహరిస్తున్నట్టే తెలుస్తుంది. రాష్ట్రంలో ఏదైనా ఒక సమాజం అభివృద్ధి చెందాలంటే ఆ సమాజంలో యువతకు ఎంత నాణ్యమైన ఉన్నత విద్య లభిస్తుందనేది ముఖ్యం. అంటే ఇంజనీరింగు, మెడిసిన్ వంటి విద్య ఎక్కడైనా లభిస్తుంది, అవి ఉద్యోగ ప్రైవేట్ యూనివర్సిటీస్లో కూడా వాటిని ఎంకరేజ్ చేస్తుంది. వాటితో పాటుగా సామాజిక శాస్త్రం అంటే ఒక సమాజంలో ఏం జరుగుతుంది, సమాజంలో విపరీత ధోరణులు ఎందుకు పెరుగుతున్నాయి, సమాజం పట్ల ఎలాంటి ఆర్థిక అభివృద్ధి ఎలా అవుతుంది, సామాజిక అభివృద్ధి ఎలా అవుతుంది, కల్చరల్ డెవలప్మెంట్ ఎలా అవుతుంది అనే అంశాలను కూడా సామాజిక శాస్త్ర విద్యార్థులు కానీ అధ్యాపకులు కానీ పరిశోధన చేస్తుంటారు. అలాంటి పరిశోధన కేవలం ఇప్పుడు రాష్ట్రంలోని ఉన్న యూనివర్సిటీలకు మాత్రమే సాధ్యమవుతుంది. రాష్ట్రంలోని అన్ని యూనివర్సిటీలో కలిపి మూడు వేల నూట డెబ్బై తొమ్మిది అధ్యాపక పోస్టులు ఉంటే ఇప్పుడు అందులో పనిచేస్తుంది రెగ్యులర్ అధ్యాపకులు కేవలం ఏడు వందల మంది మాత్రమే. ఏడు వందలు స్పెసిఫిక్గా చెప్పాలంటే ఆరు వందల తొంభై తొమ్మిది, రెండు నెలల క్రితం డేటా ఇది. అంటే అంత దాదాపుగా రెండు వేల నాలుగు వందల ఎనిమిది వందల ఉద్యోగాలు ఖాళీగానే ఉన్నాయి. అంటే అంత ఖాళీలు ఉన్న యూనివర్సిటీలు రాష్ట్రంలోని యువతకు, విద్యార్థులకు నాణ్యమైన విద్యను ఎలా అందించగలుగుతాయి? ఈ విభాగాలను ఎందుకు విస్మరిస్తున్నారు? అంటే ఈ విభాగాలను విస్మరించడం వల్ల యువతకు నాణ్యమైన ఉన్నత విద్య లభించదు, వాళ్ళు సమాజంలో ఎలా మింగిలవ్వాలో తెలియదు, అదేవిధంగా వాళ్ళ పరిశోధనలకు ఇది ఉండదు. అనేక మంది విద్యార్థులు జాతీయ స్థాయిలోని ఫెలోషిప్లు సాధిస్తారు, ఐసిఎస్ఎస్ఆర్ కావచ్చు, యూజీసీ నెట్, జేఆర్ఎఫ్ ఫెలోషిప్లు సాధిస్తున్న అడ్మిషన్లు ఇవ్వడానికి రాష్ట్రంలో సరైన అర్హత గల అధ్యాపకులు దొరకడం లేదు. ఇప్పుడు మనం ఒకటి ఉస్మానియా యూనివర్సిటీని ఒక ఎగ్జాంపుల్ గా తీసుకొని పరిశీలించినట్లయితే గత వందే మాతరం ఉద్యమం నుండి నేటి తెలంగాణ ఉద్యమం వరకు అనేక ఉద్యమాలకు కేంద్రంగా ఉస్మానియా యూనివర్సిటీ ఉంది. అంటే not only ఆ ఉద్యమాలే కావచ్చు, సామాజిక, ఆర్థిక, కుల అన్ని రకాల ఉద్యమాలు, నక్సలైట్ ఉద్యమాలకు కూడా ఈ యూనివర్సిటీలు వేదికగా మారాయి. లెఫ్ట్ నుండి రైట్ వరకు అన్ని వింగులకు ఈ యూనివర్సిటీలు ఒక చర్చా వేదికగా మారాయి. అలాంటి యూనివర్సిటీలలో నేడు అధ్యాపకులు లేక అనేక విభాగాలు మూతపడుతుంది. ఉస్మానియా యూనివర్సిటీని మనం తీసుకుంటే ట్వెల్వ్ హండ్రెడ్ అండ్ ఎయిటీ అధ్యాపకుల పోస్ట్, ఆచార్యుల పోస్టులు ఉండగా కేవలం ప్రజెంట్ ఇప్పుడు మూడు వందల ఇరవై కంటే తక్కువ మంది అధ్యాపకులు పనిచేస్తున్నారు. మిగిలిన తొమ్మిది వందల అరవై ఖాళీలు ఉన్నాయి. ఇందులో రెగ్యులర్గా రెగ్యులర్ విభాగాల్లో రెండు వందల ముప్పై మూడు మంది కాంట్రాక్ట్ అధ్యాపకులతోటి నెట్టుకొస్తున్నారు. ఈ రాష్ట్రంలో రెండో అతిపెద్ద యూనివర్సిటీ అయిన కాకతీయ యూనివర్సిటీని తీసుకుంటే ఇక్కడ నాలుగు వందల మూడు అధ్యాపక పోస్టులు ఉంటే కేవలం ఎనభై మంది మాత్రమే పనిచేస్తున్నారు. జేఎన్టీయూ హైదరాబాద్ యూనివర్సిటీని తీసుకుంటే ఇక్కడ మొత్తం నాలుగు వందల పది పోస్టులు ఉంటే ఇక్కడ నూట పది మంది మాత్రమే పనిచేస్తున్నారు. ఆర్కిటెక్చర్ యూనివర్సిటీలో నూట పదిహేను గాని ఇరవై మంది, పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీలో నూట పదిహేను గాను పదమూడు మంది, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో ఎనభై ఆరుకు ముప్పై మంది, శాతవాహన యూనివర్సిటీలో నూట ఇరవైకి పదహారు మంది మాత్రమే పనిచేస్తున్నారు. తెలంగాణ యూనివర్సిటీలో యాభై మందిలో ముప్పై ఐదు పనిచేస్తే నూట పదిహేను పోస్టులు అక్కడ ఖాళీగానే ఉన్నాయి. పాలమూరు యూనివర్సిటీలో నూట యాభైకి ఇరవై మంది మాత్రమే పనిచేస్తున్నారు. Rajiv Gandhi University of Knowledge Technology బాసరాలో ఇక్కడ మాత్రం రెండు వందల మందికి ఇరవై మంది కంటే తక్కువ, దాదాపు పంతొమ్మిది మంది మాత్రమే పనిచేస్తున్నారు. నూట ఎనభై ఒక ఖాళీలు అక్కడ ఉన్నాయి. అక్కడ నూట ఇరవై మరో నూట ఇరవై తొమ్మిది మంది కాంట్రాక్ట్ అధ్యాపకులతో అక్కడ పనిచేస్తున్నారు. అధ్యాపకుల ఖాళీలు ఉండడం వల్ల అక్కడ పరిశోధనలు కుంటుపడి సమాజానికి విలువైన సూచనలు ఇచ్చే అవకాశం ఉండకుండా పోతుంది.
రిక్రూట్మెంట్ కూడా చేస్తేనే యూనివర్సిటీలు బతకగలుగుతాయి కాబట్టి ఆ యూనివర్సిటీలలో రిక్రూట్మెంట్ చేసే కంటే ముందు మమ్మల్ని రెగ్యులర్ చేసి మా సమస్యకు పరిష్కారం చూపిన తర్వాత మాత్రమే రిక్రూట్మెంట్ చేయాలనేది మేము కాంట్రాక్టు అధ్యాపకులుగా మేము డిమాండ్ చేస్తున్నాము. రేవంత్ రెడ్డి గారిని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా ఒకవేళ రెగ్యులర్ చేయడానికి కాలయాపన జరిగితే కనుక supreme court judgement Jagdish Singh versus Punjab case విషయంలో equal work for equal pay ఉంది కాబట్టి మాకు అది పే చేస్తూ మిగతా పోస్టులను మాకు ఉద్యోగ భద్రత కల్పించి మిగతా పోస్టులను రిక్రూట్మెంట్ చేసుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
అదేవిధంగా ఎంతో మంది యువకులు పిహెచ్డీలు పూర్తి చేసి నెట్ టు సెట్ అర్హత సాధించి అధ్యాపకుల పోస్టుల కోసం ఎదురు చూస్తున్న దాన్ని భర్తీ చేయడంలో మాత్రం ప్రభుత్వాలు నిర్లక్ష్యంగానే ఉన్నాయి. ఇప్పుడు ఈ అధ్యాపకుల భర్తీ చేయడానికి గత ప్రభుత్వం ఒక ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పారు. అంటే యూజీసీ నిబంధన ప్రకారము ఒక యూనివర్సిటీ అనేది అటానమస్గా పనిచేయాలి. ఆ యూనివర్సిటీలో జరిగే ప్రతి పని అటానమస్గా స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకోవాలి. అక్కడ ఉద్యోగాల భర్తీ కావచ్చు, అడ్మిషన్సే కావచ్చు, ప్రతి ఫీజుల పెంపే కావచ్చు, ప్రతి విషయాన్ని ఆ యూనివర్సిటీలో అంతర్గతంగా చర్చించుకొని యూజీసీ నిబంధన ప్రకారం చేయాలి. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే అన్ని యూనివర్సిటీలకు కామన్గా ఒక బోర్డు ఏర్పాటు చేసి ఆ బోర్డు ద్వారా అధ్యాపకుల భర్తీలు యూనివర్సిటీలో అధ్యాపకుల భర్తీ చేయడానికి ఒక ప్రణాళిక చేసింది. అది కోర్టులో ఎంతవరకు నిలబడుతుంది అనేది పక్కన పెడితే ఆ అదే విషయం మీద దాదాపుగా పది సంవత్సరాల కాలయాపన చేశారు. ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ సర్కార్ అనేది ఏ విధంగా ముందుకు వెళ్తుందో చూద్దాం. రాష్ట్రంలోని యూనివర్సిటీలకు స్వయం ప్రతిపత్తిని ఇచ్చేసి వాళ్ళనే రిక్రూట్ చేయమంటదా, లేదా ప్రత్యేక బోర్డు పెట్టి దాని ద్వారా రిక్రూట్ చేసుకుంటారా అనేది వేచి చూడాలి. అసలు మొత్తానికైతే రిక్రూట్మెంట్ చేస్తారా లేదా అనేది ముందు ఒక పెద్ద క్వశ్చన్ గానే ఉంది. ఒకవేళ రిక్రూట్ గత ప్రభుత్వ హయాంలోనే ఉస్మానియా యూనివర్సిటీలో అనేక విభాగాలు మూతపడ్డాయి. అరబిక్ కావచ్చు, మలయాళం కావచ్చు, పార్సీ కావచ్చు, ఫ్రెంచ్ కావచ్చు, ఈ విభాగాల్లో కనీసం ఒక అధ్యాపకుడు కూడా లేరు. యూనివర్సిటీలో అతిపెద్ద విభాగాలైన కెమిస్ట్రీ అండ్ ఆర్థిక శాస్త్రంలో ఉండవలసిన అధ్యాపకులలో ఒకటి బై మూడో వంతు అధ్యాపకులు కూడా లేరు. ఒక జర్నలిజం విభాగాన్ని మనం ఎగ్జాంపుల్గా తీసుకుంటే ఐదు సంవత్సరాల క్రితం అక్కడ ఆరుగురు ఆచార్యులు పనిచేస్తుంటే దేశంలోని పురాతన విభాగాల్లో జర్నలిజం విభాగం ఒకటి. ప్రస్తుతం యూనివర్సిటీలలో కాంట్రాక్ట్ బేస్లో అధ్యాపకులను కూడా తీసుకోవడం లేదు. గత పది సంవత్సరాల నుండి కేవలం పార్ట్ పార్ట్ టైం టీచర్లను నియమించుకొని తరగతులను నిర్వహిస్తున్నారు. పార్ట్ టైం టీచర్ అంటే రావడం, క్లాస్ చెప్పాలి, వెళ్ళిపోవాలి. ఆ క్లాస్ చెప్పినందుకు అతనికి ఎంతో కొంత రెమ్యునరేషన్ ఇస్తారు. ఆ రెమ్యునరేషన్ ఇవ్వడానికి అలాంటి వాటికి కూడా అనేక యూజీసీ నిబంధనలు తుంగలో తొక్కేసి వాటి నియామకంలో కూడా రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించడం లేదు, యూజీసీ నిబంధనల ప్రకారం రిక్రూట్మెంట్ చేయటం లేదు. దాన్ని కూడా రిటన్ టెస్ట్ ఎగ్జామ్ పెట్టారు. దానికి సెవెంటీ మార్క్స్ ఇచ్చేసి ఒక ఇంటర్వ్యూ ప్యానల్లో ఐదుగురు సభ్యులు ఉండే ఇంటర్వ్యూ ప్యానల్ ఇచ్చే మార్కులు పది శాతం మాత్రం, మిగతా ఇరవై శాతం తోటి వాళ్ళ అకాడమిక్ క్రెడెన్షియల్ నుండి మార్కులు తీసుకుంటారు. అంటే వాతను రాసిన ఎగ్జామ్ని ఒకే ఒక ఆచార్యుడు అవాల్యుయేషన్ మూల్యాంకనం చేస్తే దానికి డెబ్బై శాతం మార్కులు ఇస్తున్నారు. ఇది యూజీసీ నిబంధనలకు పూర్తి విరుద్ధం. నియమించే పార్ట్ టైం టీచర్లలో కూడా రూల్ ఆఫ్ రిజర్వేషన్, అన్ని యూజీసీ నిబంధనలు పాటించాల్సిన అవసరం అయితే ఉంది. ఇలా పాటించకుండా ఈ విధంగా చేయడంతో యూనివర్సిటీల స్వయం ప్రతిపత్తి పైన ప్రశ్నార్థులు ఎన్నో ప్రశ్నలు ఇస్తున్నారు. దీనికి విద్యార్థి సంఘాలే కావచ్చు, కాంట్రాక్ట్ అధ్యాపకులే కావచ్చు, అనేక ప్రశ్నలు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. ముఖ్యంగా ఇప్పుడు పనిచేస్తున్న దాదాపు రాష్ట్రంలోని అన్ని యూనివర్సిటీలో రెండు వేల నాలుగు వందల ఎనభై మంది కాంట్రాక్ట్ అధ్యాపకులు పనిచేస్తున్నారు. ఈ యూనివర్సిటీలలో వాళ్ళను రెగ్యులరైజ్ చేయాలని వాళ్ళు ఎప్పటి నుండో డిమాండ్ చేస్తున్నారు. సరైన యూజీసీ స్కేల్ వాళ్ళకు అందటం లేదు, జీతాలు అందటం లేదు, వాళ్లకు ఇన్ని రోజులు పనిచేసినా ఆ సర్వీస్ అనేది కూడా వాళ్ళకి యాడ్ అవ్వడం లేదు. ఇన్ని ప్రశ్నలు ఉన్నా, ఇన్ని ఇబ్బందులు ఉన్నా వాళ్ళతో పాటు ఇప్పుడు కొత్తగా పార్ట్ టైం అధ్యాపకులు వాళ్ళకు ఒక క్లాస్కి పిహెచ్డీలు కంప్లీట్ చేసేసి, పరిశోధనలు కంప్లీట్ చేసి, పీడిఎఫ్లు కంప్లీట్ చేసేసి ఒక పార్ట్ టైం ఒక క్లాస్ చెప్పడానికి పరీక్షలు రాసి ఇంటర్వ్యూ చేసి వెళ్ళిన వారికి గంటకింత అని పే చేస్తున్నారు. ఇది ఎక్కడ న్యాయం? రాష్ట్రంలో యూనివర్సిటీలు బతకాలంటే ఖచ్చితంగా యూనివర్సిటీలో రిక్రూట్మెంట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. యూనివర్సిటీలో రిక్రూట్మెంట్ చేయకపోవడం వల్ల ఇంకో అతి ముఖ్యమైన నష్టం యూనివర్సిటీ గ్రాంట్ న్యాక్ గుర్తింపు యూనివర్సిటీలకు ఉండటం లేదు. ఇప్పుడు న్యాక్ గ్రేడ్ గుర్తింపు అనేది లేకపోవడం వల్ల యూనివర్సిటీలో చదివి బయటికి వెళ్ళిన విద్యార్థులకు ఆ ధృవపత్రాల యొక్క క్రెడిబిలిటీ అనేది ప్రశ్నార్థకంగా మారుతుంది. గతంలో ఈ రాష్ట్రంలోని ఉస్మానియా, కాకతీయ యూనివర్సిటీ నుండి పట్టాలు పట్టుకొని బయటికి వెళ్ళిన విద్యార్థులకు ఆ పేరు చెప్పగానే ఉద్యోగాలు లభించేవి. కానీ ఆ పరిస్థితి ఇప్పుడు ఉందా? ఇప్పుడు అదే పరిస్థితి రావాలంటే ఏం చేయాలి? దానికోసం ప్రభుత్వాలు ఎలా ముందుకు వెళ్ళాలనే అంశాన్ని మీద ప్రభుత్వాలు ఆలోచించి తక్షణమే రాష్ట్రంలో యూనివర్సిటీలను బతికించాలంటే వాటిలో రిక్రూట్మెంట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దాన్ని ఎప్పటి వరకు చేస్తారనేది కూడా వేచి చూడాల్సి.